శ్రీనివాస్ రాసిన ఆ పదకొండు పేజీల ఉత్తరంలో ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, తను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానిని అని మొదటి పేరాలోనే ప్రకటించాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి, అన్నా, నేను ఈ విధంగా చేయడానికి గల కారణం నీ పైన ఏ విధమైన కక్ష కానీ, రాజకీయ కుట్ర కానీ, ఏ పదవి ఆశించి కానీ, సెలబ్రిటీగా మారాలని కానీ చేయలేదు. మన పరిపాలనలో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఇబ్బంది పడకుండా ఇలా చేశాను. అన్నా, మీరు ప్రవేశపెట్టిన మొదటి పథకం, అప్పట్లో నవరత్నాల పథకాలు ఉండేవి కదా, దానికి ప్రచారం బాగా జరిగేది, బహుశా వాటిల్లో ఒక పథకం అయి ఉంటుంది ఇది. అన్న, మొదటి పథకం కొంతమంది రైతులకు మాత్రమే లబ్ధి చేకూరేలా ఉంది. రైతు అంటే సొంత భూమిలోనే కాదు, కౌలు రైతు కూడా ఉంటాడు. కౌలు రైతు మాట మీరు చెప్పలేదు. రెండోది, ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్న రెండో సమస్య, ఒక కూలి పని చేసుకునేవాడు రేషన్ బియ్యం తీసుకోవాలంటే రెండు రోజుల పని మానేసి రేషన్ దుకాణాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. ప్రజలు రేషన్ దుకాణాలకు వెళ్ళిన పది నిమిషాల్లోనే రేషన్ పొందే అవకాశం కల్పించాలి. ఇలా సామాజిక సమస్యలను ఏకరువు పెడుతూ ఈ పదకొండు పేజీల ఉత్తరం సాగింది. ఇందులో అతను వికలాంగులు, వృద్ధులు, నిరుద్యోగులు, రాజధాని నిర్మాణం ఖర్చు, పేదలకు ఇళ్ళు, ఆరోగ్య సమస్యలు, కులాల సమస్య, మద్యపాన నిషేధం, అవినీతి, మహిళల సమస్యలు, ప్రత్యేక హోదా, నక్సలైట్ల సమస్య, చివరికి వన్యప్రాణులు, పక్షులు వాటి కష్టాలని, భూసారం దెబ్బతింటోందని, అనాథ పిల్లల గురించి, వరద బాధితుల గురించి, అగ్రిగోల్డ్ బాధితుల గురించి, తుఫాను బాధితుల గురించి ఈ పదకొండు పేజీలు రాసుకుంటూ పోయాడు. ఆ పదకొండు పేజీల ఉత్తరం కోర్టులో ఉంది. అది పబ్లిక్ డాక్యుమెంట్, అది మీరు కూడా చదవచ్చు. చివరిలో పదకొండో పేజీలో అతను రాసింది ఏంటంటే, ఈ ఘటనలో నాకే ప్రాణహాని జరిగినా నా అవయవదానం చేయండి, అమ్మా నాన్న, ఇట్లు మీ చంటి, అడ్రస్ తాణేలంక గ్రామం, ముమ్మిడివరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఇది ఈ పదకొండు పేజీల ఉత్తర సారాంశం. పదకొండో పేజీని తన చేతి వ్రాతతో కెలికినట్టుగా హడావిడిగా రాశాడు. రెండు మూడు లైన్లు మాత్రమే ఉంది. అది సంఘటన జరగడానికి పది నిమిషాల ముందే ఒక తెల్ల కాగితం తీసుకుని దాని మీద గబగబా రాశాడంట, నాకు ప్రాణహాని జరిగితే నా అవయవదానం చేయండి అని. ఎందుకంటే సంఘటన చేయ చేయబోయే ముందు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఇతనికి టెన్షన్ పెరిగిపోయింది. తనను చంపేస్తారేమో, పోలీసులు ఉంటారు అక్కడ, కాల్ చేస్తారేమో అనే భయం పట్టుకుంది. ఒకవేళ కాల్ చేస్తే అవయవదానం చేయండి అని అప్పటికప్పుడు గుర్తొచ్చి రాశాడు. చూస్తే ఈ పదకొండు పేజీల ఉత్తరంలో మొదటి తొమ్మిది పేజీలు ఒక దస్తూరిలో ఉన్నాయి, పదో పేజీ వేరే దస్తూరిలో ఉంది, పదకొండో పేజీ మూడో దస్తూరిలో ఉంది. ఇన్ని దస్తూరీలు ఉన్నాయేంటి అని చెప్పి చూస్తే అతను చెప్పిన దాన్ని బట్టి తర్వాత దర్యాప్తులోనూ తేలింది ఏంటంటే, తన చేతి రాత బాగోదని చెప్పి మొదటి తొమ్మిది పేజీలు అతను ఊళ్ళో ఉన్నటువంటి మంచి చేతి రాత కలిగినటువంటి ఒక కజిన్తో రాయించుకున్నాడు. రఫ్ బుక్లో టెక్స్ట్ తనే ఇచ్చి దాన్ని మంచి చేతి రాతతో రాయించాడు. పదో పేజీ ఎవరు రాశారయ్యా అంటే ఈ సంఘటనకి ముందు రోజు రాత్రి కొన్ని విషయాలను మర్చిపోయాను అని అందులో అగ్రిగోల్డ్, తుఫాను సమస్యలు ఉన్నాయి. పదో పేజీని సంఘటనకు ముందు రోజు తన రూమ్మేట్తో రాయించాడు. ఆ పదకొండు పేజీల ఉత్తరాన్ని స్వాధీనం చేసుకున్న సిఐఎస్ఎఫ్ సిబ్బంది, ఎయిర్పోర్ట్ అధికారులు దాని ప్రతి పేజీ మీద సంతకం చేసి మరీ పోలీసులకు అప్పగించారు. ఈ ఉత్తరం ఎవరు చదివినా ఇతను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమాని అని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని అని, ఆయన పార్టీ అధికారంలో అధికారంలోకి రావాలని, వచ్చి తను చేసిన సూచనలన్నీ పాటించాలని కోరుకుంటున్నాడని అర్థమవుతుంది. పోలీసులు అడిగితే శ్రీనివాస్ అదే చెప్పాడు, తను జగన్ అభిమాని అని చెప్పుకొచ్చాడు. మరి అభిమాని వై ఉండి కత్తితో ఎందుకు పొడిచావా అని ప్రశ్నిస్తే అతను చెప్పింది ఏమిటంటే, చిన్న గాయం చేస్తే తను చెప్పదలుచుకున్నటువంటి మాట తన ఉత్తరం ఖచ్చితంగా చదువుతారని, అలాగే చిన్న గాయం చేస్తే సానుభూతి వచ్చి బాగా ఓట్లు వచ్చి ఆయన నూట యాభై సీట్లతో ముఖ్యమంత్రి కావాలని పొడిచాను సార్ అని చెప్పాడు. ఇది వింటే ఎవరికైనా ఆశ్చర్యం వేస్తుంది, చూడటానికి ముందు నమ్మశక్యం కాదు. కాకపోతే ఇంకా సేపట్లో ఇంకొకటి జరిగింది. అమలాపురం నుంచి మీడియా వాళ్ళు ఒక ఫోటో పంపించారు. ఆ ఫోటోలో ఏముంది అంటే, జనవరి ఒకటి నూతన సంవత్సరం రెండు వేల పద్దెనిమిది సందర్భంగా శ్రీనివాస్ వాళ్ళ ఊళ్ళో ఒక ఫ్లెక్సీ వేయించాడు. దాన్ని బజార్లో కట్టించాడు. ఆ ఫ్లెక్సీలో శ్రీనివాస్ బొమ్మ, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, నూతన సంవత్సర శుభాకాంక్షలు అనే అక్షరాలు, ఒక పక్షి బొమ్మ ఉన్నాయి. ఆ ఫోటో చూస్తే ఇతను జ జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని అనే విషయం తెలిసిపోతుంది. ఆ పదకొండు పేజీల ఉత్తరం, ఈ ఫ్లెక్సీ బొమ్మ చూస్తే ఎవరికైనా కానీ శ్రీనివాస్ చెప్తున్న స్టోరీ నిజమే అని ప్రాథమికంగా అనిపిస్తుంది. అసలు ఉద్దేశం ఏమిటా అనేది ఖచ్చితంగా చెప్పలేం, కానీ అతను మాత్రం రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి అభిమాని అనే విషయం రూఢి అవుతుంది. మామూలుగా అయితే ఈ విషయాలు వెంటనే బయటకు చెప్పాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ ఇంతలోనే వైసీపీ నాయకుల ప్రకటనల వెల్లువ మొదలైంది. ఒకరేమో కత్తికి విషం పూశారంటారు, ఇంకొకరేమో హత్యా ప్రయత్నం చేశారంటారు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి హత్యకి ఫలానా వాళ్ళు పన్నిన కుట్ర అని ఇంకొకరు, ఇలా విచ్చలవిడిగా మీడియాలో మాట్లాడటం మొదలెట్టారు. రాయలసీమలో కొన్ని పట్టణాల్లో అయితే రోడ్ల మీద వైసీపీ కార్యకర్తలు గుమికూడి టైర్లు రోడ్ల మీద వేసి కాల్చడం మొదలుపెట్టారు. సాధారణ ప్రజలకు ఏముంట ఏంటంటే వాళ్ళకి సరైన సమాచారం లేకపోతే ఈ వైసీపీ నాయకులు చెప్పిన విష ప్రచారాన్ని నమ్మితే వాళ్ళు కూడా ఆవేశానికి, ఉద్రిక్తతకు లోనవుతారు. కౌంటర్గా ఏమీ సమాచారం లేకపోతే ఇది నిజం కాదురా బాబు అని టీడీపీ వాళ్ళు చెప్పుకోవడం కానీ, లేదంటే సామాన్య ప్రజలు నమ్మడానికి కానీ అవకాశం ఉండదు. ఈ విష ప్రచారాన్ని ఖండించకపోతే ఎటు దారి తీస్తుందో చెప్పలేము. అందుకనే ఈ ఫ్లెక్సీ ఫోటో, ఈ పదకొండు పేజీల ఉత్తరం సారాంశం అన్నీ చదివి అతను చెప్పిన మాటలు పోల్చుకుని నమ్మకం కలిగిన తర్వాత అప్పటి డీజీపీ గారికి నాలుగైదు సార్లు చెప్పగా చెప్పగా ఆయన బలవంతాన మీడియా ముందుకొచ్చి ఈ సంఘటనకు పాల్పడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, సానుభూతి కోసమే ఈ పని చేశానని చెప్తున్నాడు అని చెప్పాల్సి వచ్చింది. ఇందులో అవాస్తవం ఏమీ లేదు. ఫ్లెక్సీ ఫోటో అప్పటికే వాట్సాప్ గ్రూపుల్లో అన్ని జిల్లాల వాళ్లకు వెళ్ళిపోయింది. దాంతో ప్రజలు కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. ఇదంత పెద్ద సంఘటన కాదు, ఎవరో అభిమాని పిచ్చి అభిమానంతో చేసిన పనిలాగా ఉందని చెప్పి వాళ్ళు చల్లబడ్డారు. దాంతో వైసీపీ వాళ్ళు హింసను ప్రేరేపించడానికి చేసిన ప్రయత్నాలన్నీ బెడిసికొట్టాయి. అయినా సరే ఈ సంఘటన జరిగిన ఇరవై ఐదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు వాళ్ళ అనుచరులు మొత్తం మూడు వందల యాభై ప్రదర్శనలు, ధర్నాలు చేశారు. వివరాలు తెలిసిన మర్నాడు కూడా పోటీపడి మరీ నూట ఇరవై ఐదుకు పైగా ధర్నాలు చేశారు. ఈ ధర్నాల్లో మొత్తం ఒక ఇరవై ఐదు వేల మంది పాల్గొన్నారని అంచనా. ఆ రోజుల్లో పేపర్లో వచ్చిన వార్తలు చూస్తే ఎవరికైనా ఈ విషయాలు తెలుస్తాయి. ఈ ఇరవై ఐదు వేల మందికి సాధారణ ప్రజలకి జత కలిస్తే జరిగే హింసను కంట్రోల్ చేయడం చాలా కష్టం. గతంలో విజయవాడలో వంగవీటి మోహన్ రంగా గారి హత్య తర్వాత జరిగిన హింస, ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ గారి హత్యల తర్వాత జరిగిన హింసలు మన కళ్ళ ముందే ఉన్నాయి. ఆ మధ్యలోనే తునిలో రైలు దహనం, దాచేపల్లిలో జరిగిన ఆందోళనలు కూడా చూసాం. కాబట్టి ఇలాంటి సంఘటనలను ఆధారంగా చేసుకుని రాజకీయ పార్టీలు ఒక ప్రణాళిక ప్రకారం హింసని ప్రేరేపిస్తే దాన్ని అదుపు చేయడం చాలా కష్టం. విచారణకు ముందే ఇతను జగన్ అభిమాని అని చెప్పి ప్రకటించడాన్ని చాలామంది తప్పుపడుతుంటారు. అలా ఎలా చెప్తారండి, దర్యాప్తు అవ్వకుండానే ఎలా చెప్తారని చాలామంది ప్రశ్నించారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే దర్యాప్తు వేరు, ప్రజాశాంతిని అంటే పబ్లిక్ ఆర్డర్ని, శాంతి భద్రతలను కాపాడడం అనేది వేరు. ఈ రెంటిని వేరువేరుగా చూడాలి. విచారణ ఎక్కడికి పోదు, సాక్ష్యాలు ఏమి కనుమరుగు అవ్వవు. కానీ శాంతి భద్రతలు మాత్రం ఒక్కసారి అదుపు తప్పితే వాటిని మళ్ళీ కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా జరగవచ్చు. ఎవరిదైనా ఇల్లు తగలబడిపోతుంటే ముందు మంటలు ఆర్పేందుకు ప్రయత్నం చేస్తామా, లేకపోతే ఇంటి రిజిస్ట్రేషన్ కాగితాలు చూపించండి, బిల్డింగ్ పర్మిషన్ చూపించండి, ఇది మీ ఇల్లే అని నమ్మకం ఏమిటి, అసలు మంట ఎక్కడ మొదలైంది, ఎలా మొదలైంది అని ప్రశ్నలు అడుగుతామా? ఇది కూడా అలాంటిదే. దర్యాప్తు చేసేవాళ్ళు దర్యాప్తు చేసుకుంటూ పోతుంటారు, శాంతి భద్రతలు కాపాల్సి కాపాడాల్సిన వాళ్ళు కాపాడాలి కదా. కొంచెం విఘ్నత ఉన్నవారు ఎవరైనా సరే దీన్ని అర్థం చేసుకోగలుగుతారు. కాకపోతే రాష్ట్రాన్ని తగలబెడదామనుకుని ప్రణాళిక వేసుకున్న వైసీపీ వాళ్ళు మాత్రం దీన్ని రచ్చ చేస్తారు, రచ్చ చేశారు కూడా.